August 16వ తారీఖు శుక్రవారం రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham అనేది పవిత్రమైనటువంటి రోజు. varalaxmi vratham అంటే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున varalaxmi వ్రతాన్ని చేస్తారు. ఈసారి అంటే 2024 August 16 శుక్రవారం రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham రోజున gummaniki ఈ ఒక్క ఆకుని కడితే చాలు, మీకు ఉండే అన్ని రకాల దరిద్రాలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. సమస్త పాపాలు, మీ ఇంటికి పట్టిన దరిద్ర దోషాలు, ఎన్నో సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న శనేశ్వరుని దుష్ప్రభావాలు, ఎంతటి ఘోర పిశాచ యొక్క దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి సకల దేవతల అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. ప్రతిరోజుకి అంటే ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాంటి varalaxmi vratham రోజున ప్రతి స్త్రీ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టంగా పూజించి వ్రతాలను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ varalaxmi vratham రోజున నిండు ముత్తైదువ ఖచ్చితంగా అందంగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. varalaxmi vratham రోజున చేసే ప్రతి వంట కూడా శుచిగా, శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. అలా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అంటే తప్పకుండా ఈ నియమాలను పాటించి అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైన వంటలను తయారు చేయాలి. ముఖ్యంగా గుమ్మం అనేది పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరి ఇంటికి గుమ్మం అనేది చాలా ప్రధాన పాత్రను పోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో ప్రధాన ద్వారానికి మరీ ప్రత్యేకత ఉంటుంది. ప్రధాన ద్వారాలు వచ్చి 16 భాగాలుగా విభజించబడతాయి. ఒక్కొక్క రకమైనటువంటి భాగానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంటుంది. ఇలా మనం తప్పకుండా ముఖ్యంగా ఇంటిని నిర్మించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం అనేది తూర్పు దిక్కున ఉండేలాగా చూసుకుంటాము. ఆ రవి కిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన intlo తప్పనిసరి పడాలి. అంటే సూర్యకిరణాలు intlo తప్పనిసరి పడాలి. అలా పడే విధంగా ఇంటిని నిర్మించుకుంటాము. అలా ఏ intlo అయితే సూర్యకిరణాలు పడుతున్నాయో అలాంటి intlo లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చిన ఈ varalaxmi vratham రోజున ఇంటి gummaniki ఈ ప్రత్యేకమైనటువంటి ఒక ఆకుని కట్టడం వల్ల సకల దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాదు, varalaxmi vratham రోజున అమ్మవారికి ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి పుష్పాలు పెట్టకూడదు, అలానే పూజను ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు పూర్తిగా తెలుసుకుందాం. varalaxmi vratham అనేది పవిత్రమైనటువంటి వ్రతం. varalaxmi vratham రోజున ఎవరైనా సరే ఉదయాన్నే నిద్రలేవాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి intlo పనులన్నీ కూడా చక్కబెట్టుకొని ఇల్లుని శుభ్రం చేసుకోవాలి.
అలా ఇల్లుని శుభ్రం చేసుకునే నీటిలో తప్పకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పసుపుని, కొన్ని ఎర్రని గులాబీ రేకులని, దానితో పాటు 5 తులసి ఆకులను వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గనక intlo ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా, ఏ నెగటివ్ ఎనర్జీ ఉన్నా, intlo మన కంటికి కనిపించకుండా రకరకాల సమస్యకి కారణమైన చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా అంటే మనకు అనారోగ్య పరిస్థితులను తెచ్చిపెట్టి ఏవైనా చెడు బ్యాక్టీరియా ఉంటే అది కూడా తొలగిపోతుంది. అంతేకాదు మన శరీరానికి హాని కలిగించే ఎలాంటి బ్యాక్టీరియా కానీ నెగటివ్ ఎనర్జీని కానీ intlo నిలవకుండా ఇంటిలో నుండి బయటికి తరిమివేస్తుంది ఈ యొక్క ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులను వేయటం వల్ల. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రతి వస్తువు ఆ నీటిలో ఉంది కాబట్టి తప్పకుండా intlo నుండి దరిద్రం తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో ఇలా ఇల్లు మొత్తం అంటే శ్రావణ మాసంలో varalaxmi vratham roju ఈ విధంగా ఇల్లుని తుడుచుకొని ఇంటి బయట శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గుని పెట్టాలి. రంగురంగుల ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. gummaniki ఇరువైపులా కూడా కలువ పూల ముగ్గుని కానీ అంటే తామర పూల ముగ్గుని కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గుని కానీ వేయాలి. ఈ ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇలా ముగ్గులు వేశాక intlo మనం అన్ని శుభ్రం చేసుకొని పనులన్నీ పూర్తి చేసుకొని గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ దగ్గర వాడుతున్న మసి గుడ్డను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల గోడను శుభ్రం చేసి తరువాత తలారా స్నానం చేసుకొని స్నానం తదుపరి అంటే స్నానం చేసే నీటిలో కూడా 2 పాల చుక్కలు అలానే కొన్ని గులాబీ రేకుల మొక్కలు కానీ ఏవైనా పూల మొక్కలు అంటే పూల యొక్క రెక్కలు కానీ వేసుకొని స్నానం చేయాలి. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవాయ నమః కానీ లేదా శ్రీ మాత్రే నమః అని కానీ చెప్పుకోవాలి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని స్నానం చేసే నీటిలో పాల చుక్కలు గులాబీ రేకులు వేసుకుని శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకుని చేయటం వల్ల సౌభాగ్యం సంపద పెరుగుతుంది. మన ఒంటిపై ఉండే దరిద్రాలు, చెడు శక్తులు, మనల్ని ఆవహించి ఉన్న దుష్టశక్తి, చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు నరదృష్టి కూడా తొలగిపోతుంది. పాలు స్వచ్ఛమైనటువంటివి. పాలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. పాలు పవిత్రతను అక్కడ పెంపొందిస్తాయి. అంటే ఎప్పుడైనా మనకు అంటుముట్టు వంటి దోషాల నుండి బయటపడాలి అంటే పాలు పసుపు కొద్దిగా కలుపుకొని స్నానం చేస్తే ఎలాంటి అంటుముట్టు దోషాలైనా తొలగిపోతాయి. కాబట్టి ఇలా స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలు, కొన్ని తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం పూర్తయిన అనంతరం ఉతికిన శుభ్రమైన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. చినగకుండా ఉండాలి, మరకలు లేకుండా చినగకుండా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అందులో శుభప్రదమైన రంగు దుస్తులు అంటే తెల్లని పట్టుబట్టలు కావచ్చు, లేదా ఎర్రని వస్త్రాలు కావచ్చు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కావచ్చు, పసుపు రంగు వస్త్రాలు కావచ్చు వేసుకోవాలి. ఇలా శుభ్రమైన శుచిగా పవిత్రంగా ఉండే దుస్తులను మాత్రమే ధరించాలి. ఈ పూజను ఎప్పుడు చేయాలి అంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందు కానీ, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత హోరా సమయంలో కానీ ఈ పూజను చేయాలి. ఈ పూజను ఆ సమయంలో చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆ సమయాలు రెండూ కూడా అద్భుతమైనటువంటివి. ఇక సాయంకాలాన అంటే రాత్రి సమయంలో చేసే పూజకి తదాస్తు దేవతల అనుగ్రహం ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే పూజకి బ్రహ్మదేవుడి అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రెండు సమయాల్లో చేసే పూజలకి ఎక్కువ ఉత్తమమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఈ సమయంలో చేస్తే గనక బ్రహ్మాండమైన రాజయోగం కూడా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో శుక్రవారం రోజు అంటే varalaxmi vratham రోజు ఈ విధంగా శుచిగా శుభ్రతను పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవటం చేయకూడదు. నెలసరి సమయంలో ఉండే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజలో పాల్గొనరాదు, పూజకు సంబంధించిన వస్తువులను తాకరాదు. అంతేకాదు ఈ varalaxmi vratham రోజున బూతు మాటలు మాట్లాడకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు, పెద్ద పెద్దగా అరవకూడదు, కారణం లేకుండా భర్తని పిల్లలని నిందించకూడదు. ఈ విధంగా చేస్తే గనక లక్ష్మీదేవి మీ intlo నుండి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. అలాంటి intlo లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ పనులు అసలు చేయకూడదు. అంతేకాదు ఈ varalaxmi vratham రోజున పాలు, పెరుగు, బెల్లము, అలానే దొడ్డు ఉప్పు, ఇలాంటి చింతపండు పచ్చడి వంటివి ఎవరికి సాయంకాలం హోరా సమయంలో ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. ఒకవేళ కాదని ఇస్తే మీ intlo ఉండే లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఈ varalaxmi vratham రోజున గుమ్మం పైన కూర్చోవటం కానీ, గుమ్మంపై తలపెట్టి పడుకోవటం కానీ, గుమ్మం పైన తుమ్మటం కానీ, గుమ్మాన్ని తన్నటం కానీ చేయకూడదు. గుమ్మాన్ని ఖాళీగా కూడా వదిలేయకూడదు. గుమ్మాన్ని శుభ్రం చేసి ముగ్గులు పెట్టి అలంకరించి గుమ్మానికి ఎడమ వైపున సంధ్యా దీపాన్ని వెలిగించి తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు శ్రీ varalaxmi vratham యొక్క అనుగ్రహంతో అంటే varalaxmi vratham చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో varala varsham kurusthundi. ఏ కోరిక కోరినా అమ్మవారు తప్పకుండా ఆ కోరికను నెరవేరుస్తారు. మనం అడిగిన దానికి అడిగిన వరాన్ని అడిగినట్టుగా ఇచ్చేస్తారు శ్రీ varalaxmi మాత. అలానే ఈ varalaxmi vratham రోజున ఇంట్లోకి ఒక జత ఎర్రని గాజులు కానీ, ఆకుపచ్చ రంగు గాజులు కానీ, చిట్టి గాజులు కానీ తెచ్చి లక్ష్మీదేవికి సమర్పించాలి. చిట్టి గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే చిన్న చిన్న గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదే పెద్ద సైజులో మన సైజులో ఉండే గాజులను తెచ్చుకుంటే అమ్మవారి పూజలో పెట్టి పూజ పూర్తయ్యాక ఆ గాజులను చేతికి ధరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం. అలా varalaxmi vratham రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అదేవిధంగా గాజులను ఇంట్లోకి తెచ్చి పూజ చేసి ఆ గాజులను ధరించడం వల్ల సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. varalaxmi vratham రోజున ఇంటికి వచ్చిన ముత్తైదువలకి తాంబూలంలో తప్పనిసరి ఉండవలసినవి ఏమిటి అంటే 2 వక్కలు, 2 తమలపాకులు, గాజులు, పసుపు, కుంకుమ, పూలు. అలానే తప్పకుండా ఉండవలసిన వాటిల్లో ఇవి, వీటితో పాటు 2 అరటి పండ్లు. ఇవి తప్పకుండా varalaxmi vratham రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువలకి ప్రేమతో అభిమానంతో వీటిని ఇచ్చి సాక్షాత్తు ఇంటికి వచ్చింది శ్రీ మహాలక్ష్మీదేవి అని భావించి ఈ విధంగా ఈ తాంబూలాన్ని ఇవ్వాలి. అలానే varalaxmi vratham రోజున ఇంట్లోకి ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని కానీ, తామర గింజలు కానీ, గవ్వలు, గోమతి చక్రాలు కానీ తెచ్చి అమ్మవారి పూజలో ఉపయోగించాలి. ఒకవేళ ఇవన్నీ మీ intlo ఉంటే గనక గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివి మీ intlo ఉంటే వాటిని పాలతో అభిషేకించి పాలతో కడిగి అమ్మవారికి సమర్పించాలి. ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. గవ్వలు అయినా, గోమతి చక్రాలు అయినా, అలానే శంకు అయినా, దొడ్డుప్పు అయినా, గాజులు అయినా, పసుపు కుంకుమ అయినా, పచ్చకర్పూరమైనా అమ్మవారికి చాలా ఇష్టం. అలానే అమ్మవారికి మర్చిపోయి కూడా ముళ్ళతో కూడిన పూలు, సువాసన లేకుండా ఉండే పూలు, అలానే పాడైపోయిన పూలతో అమ్మవారిని అస్సలు పూజించకూడదు. అమ్మవారికి విరజాజులు అన్నా, సన్నజాజులు అన్నా, అలానే సువాసభరితమైనటువంటి పుష్పాలు అన్నా, కలువ పూలు అన్నా, తామర పూలు అన్నా చాలా చాలా ఇష్టం. ఒక్క తామర పువ్వుని అమ్మవారికి సమర్పించిన ఎన్నో వేల కోట్ల పూలతో అమ్మవారిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇలా మంచిగా సువాసన కలిగిన పూలు కానీ, కలువ పూలు, ఇలా నీటిలో దొరికే కలువ పూలు, తామర పూలు, ఇలాంటి పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అలాంటి పుష్పాలను అమ్మవారికి పెట్టి పూజించాలి. అలా అమ్మవారిని పూజించడం వల్ల సంపద, సౌభాగ్యం, సంతోషం లభిస్తాయి. అలానే ఈ varalaxmi vratham రోజున అమ్మవారికి పులిహోరం కానీ, దధ్యోజనం కానీ, అంటే పాయసం, పెరుగన్నం, అలానే పులిహోర, అలానే అమ్మవారికి పూర్ణాలు వంటివి చాలా ఇష్టం.
ఇవి అమ్మవారికి సమర్పించడం వల్ల తప్పకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. వాటితో పాటు ముఖ్యంగా మర్చిపోకుండా పెట్టే నైవేద్యంలో శనగలు ఒకటి. శనగలు శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారు కోరిన కోరికలను నెరవేరుస్తారు. అలానే లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమైనటువంటి గోమాత, ఈ గోమాతకి కూడా ఏదైనా ఒక ఆహారాన్ని, శనగలు అమ్మవారికి పెట్టిన శనగలు కొన్ని తీసి గోమాతకి కూడా ఆహారంగా పెట్టడం వల్ల తప్పకుండా కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉన్నాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గోమాతకి కొన్ని శనగలను పెట్టడం వల్ల తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. మరి పవిత్రమైనటువంటి రోజున gummaniki ఏది కట్టాలి అంటే, ఏ ఆకుని కట్టాలి అంటే గనక ఈ పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున ప్రతి ఒక్కరూ ఇంటి gummaniki మామిడి తోరణాలు కడుతూ ఉంటారు కదా. అలా మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంటికి ఒక అలంకరణ వస్తుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోయి నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ థింకింగ్స్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అంటే మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాను ఈ యొక్క ఆకులు తీసుకుంటాయి. అంతేకాదు ఇంటికి అలంకరణీయంగా, అందంగా, శోభామయంగా కనిపిస్తాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని మామిడి తోరణాలు కడతాం కదా, ఆ మామిడి తోరణాలకే అటు లాస్ట్కు ఒకటి, ఇటు లాస్ట్కు ఒకటి, అంటే gummaniki ఎడమవైపు కుడివైపు ఒకటి తోరణానికి తమలపాకులు కట్టాలి. అంటే మధ్యలో మామిడాకులను పెట్టి అటు ఇటు అంటే లాస్ట్లకి ఒక తమలపాకుని పెట్టాలి. ఇలా పెట్టి తోరణాన్ని కట్టాలి. ఆ తమలపాకుకి ఎర్రని పుష్పాన్ని గుచ్చి అది ఒక అలంకరణీయంగా మార్చేసి అప్పుడు ఈ తోరణాన్ని మీ gummaniki kattandi. ఈ తమలపాకుని ఎందుకు తప్పనిసరి కట్టాలి అంటే తమలపాకు ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి. ఈ ముగ్గురి దేవతల యొక్క కలయికే తమలపాకు. కాబట్టి మర్చిపోకుండా తమలపాకుని ఇలా ఇంటి తోరణాలు కట్టే సమయంలో మధ్యలో మామిడి ఆకులను పెట్టి ఇరువైపులా కూడా తమలపాకులో ఎర్రని పుష్పాన్ని పెట్టి ఆ తమలపాకు తోరణాన్ని కట్టాలి. ఇలా శ్రావణ మాసంలో varalaxmi vratham రోజున ఇంటి gummaniki కడితే మీకు ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఇక ముగ్గురి దేవతల అనుగ్రహం, సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. తమలపాకు ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఏ పూజలో ఏ వ్రతంలో అయినా తమలపాకుని తప్పనిసరి ఉపయోగిస్తాము. అంతేకాదు ఏ పూజ ప్రారంభించాలి అన్నా ముందుగా తమలపాకు పైన పసుపు గౌరీమాతను గణపతిని చేసి ఆ తర్వాత గౌరీ గణపతుల యొక్క పూజ పూర్తయ్యాకే ఇతర పూజలు చేస్తూ ఉంటాము. ఈ పవిత్రమైనటువంటి మొదటి కార్యానికి ఉపయోగించేది తమలపాకు. అలానే వచ్చిన ముత్తైదువులకి ఇచ్చేది తమలపాకు. అంతేకాదు, intlo ఏ శుభకార్యమైనా ముందుగా ఇచ్చేది తాంబూలంలో తమలపాకు. ఇలా తమలపాకు దీపం కూడా ప్రత్యేకమైనదే. తమలపాకులోనే వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం కూడా పెడతారు. ఇంతటి పవిత్ర స్థానాన్ని పొందినటువంటి తమలపాకుని varalaxmi vratham రోజున ఇంటి gummaniki ఇరువైపులా కట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు లభించి ఇంట్లోకి ఐశ్వర్యం దూసుకు వస్తుంది. intlo varala varsham kurusthundi. ధనధాన్యాలకి అసలు లోటు అనేది రానే రాదు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే ఈ varalaxmi vratham రోజున ఇంటి gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.